సాధారణంగా బృహస్పతి గురుగ్రహము సంవత్సరము అంటే పన్నెండు మాసాలకు ఒక మారు రాశి మారుతూ ఉంటాడు. సహజంగా ఒక సంవత్సరంలో రెండు రాశులలోకి సంచరించడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి విషయం. అంటే కొన్ని రోజుల మట్టుకు ఒక రాశిలో ఉంటూ మిగతా రోజులు ఇంకో రాశిలో సంచారం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడాను జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఈ సంవత్సరంలో గురుగ్రహము మూడు రాశులలో సంచరిస్తున్నాడు. ఇది రాశిత్రయ సంచారం అంటారు. అంటే కొంత భాగం పద్నాలుగు గురుగ్రహము పద్దెనిమిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే మన రాశి ప్రకారంగా, మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా ఒకటి మూడు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము, ఇవి చాలా అవసరము. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురు గురుగ్రహానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. అది దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా గురువులను సందర్శించండి. గురువులు భగవత్ సమానులు. మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము, మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమై సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను పూజించండి.
తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను, వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి. తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించడము, సద్గురువులను సందర్శించడము, క్షేత్రాలను సందర్శించడము, స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించ సందర్శించడము, తీర్థయాత్రలు చేయడము, వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు. ఈ విధంగా మీరు చేయండి. పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం. కుంభరాశి వారికి, అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరము పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు మధ్యకాలంలో గురువు కర్కాటక రాశిలో అంటే ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు, స్వనక్షత్రంలో సంచరిస్తున్నాడు. అయితే ఈ సంచారము కుంభరాశి వారికి షష్టమ స్థానం అవుతుంది. అంటే షష్టమ స్థానము గోచార రీత్యా ప్రతికూలమైనటువంటి స్థానం. అయితే ఉచ్చస్థానము స్వనక్షత్రంలో సంచారం అనేటువంటిది ఈ ప్రతికూలతను కొంత తగ్గిస్తుంది. అయితే ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే కొంత శత్రువులతో ఇబ్బందులు ఉన్నాయి. కనుక మీరు అందరినీ కూడాను మిత్రులు అనేటువంటి నమ్మకంతో ఉండకుండా ఎవరితో మాట్లాడినా కూడాను, ఎవరితో పనులు చేయించుకున్నా కూడాను, ఎవరికైనా పనులు మీరు చేసి పెట్టినా కూడాను కొంత జాగ్రత్త వహించి ఉండడం చాలా మంచిది. అంటే శత్రు బాధ అనేటువంటిది ఈ సమయంలో బాగా కనపడుతుంది. తర్వాత ఆరోగ్య విషయంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో పని భారం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆత్మీయులతో అంటే బంధువులతో, స్నేహితులతో, జ్ఞాతులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. వాళ్ళు మిమ్మల్ని మిస్గైడ్ చేసేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి దాని నుండి విముక్తి పొందడానికి మీరు బాగా ఆలోచించి మాట్లాడుతూ ఉండాలి అందరితో కూడాను. అది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
అపనిందలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి విషయాలలోకి వెళ్ళడం మూలకంగా ఖర్చులు, అప్పుల బారిన పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల మూలకంగా ఖర్చులు, ఫ్రీక్వెంట్గా ప్రయాణాలు చేయవలసినటువంటి స్థితి ఏర్పడము, కార్యభారంతో ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, మీడియా వృత్తిలో ఉన్నటువంటి వారికి, లాయర్స్కు, డాక్టర్స్కు అందరికీ కూడాను పని భారం పెరిగేటువంటి అవకాశం ఈ సమయంలో బాగా కనబడుతుంది. తద్వారా కొంత శారీరకంగా అనారోగ్యం కూడాను కనబడుతుంది. కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఇది ఒక రకంగా శుభసూచకమే, సంతృప్తికరమైనటువంటి విషయమే అయినప్పటికీ వారి మూలకంగా కొన్ని ఇబ్బందులు, ఖర్చులు ఇలాంటివి కూడాను కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రారంభించినటువంటి పని ప్రతి పని లోపల కూడాను ఆటంకాలు గోచరిస్తున్నాయి. ఆలస్యము, మీరు అనుకున్న సమయంలో పనులు పూర్తి కాకపోవడము, ఇలాంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తలు మట్టుకు ఈ షష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో చాలా అవసరము. ముఖ్యంగా ధనాధిపతి కుంభరాశి వారికి ధనాధిపతి షష్టమ స్థానంలో గోచార రీత్యా ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. కాబట్టి ఆర్థికపరమైనటువంటి సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కనుక డబ్బు విషయంలో మీరు బాగా జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి పనులు చేయాలి. ఇలాంటివి చేయడం మూలకంగా మీకు కొంత సంతృప్తి కలుగుతుంది. కొన్ని నష్టాలను అధిగమించే అవకాశాలు బాగా ఉన్నాయి. కనుక ఏది ఏమైనప్పటికీ షష్టమ స్థానము ప్రతికూలం, హండ్రెడ్ పర్సెంట్ ప్రతికూలం. అయితే ఉచ్చ స్థానంలో సంచరించడము, స్వనక్షత్రంలో సంచరించడము కొంతవరకు మీకు కలిసి వచ్చేటువంటి అంశం. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇందులో నుంచి మనకు రిడ్యూస్ అవుతుంది. అంటే ఏదైతే అనానుకూలత ఉందో అది మనకు తగ్గుతుంది. అయినప్పటికీ ఓవరాల్గా మనం చూసినట్టయితే షష్టమ స్థానంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. స్నేహితులు, బంధువులతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం లోపల ఉన్నటువంటి వాళ్ళు పార్ట్నర్స్తో జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటివి ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకున్నట్టయితే అనర్థాలను అధిగమించే అవకాశాలు బాగా ఉన్నాయి. గురుగ్రహము పద్దెనిమిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే మన రాశి ప్రకారంగా, మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము ఇవి చాలా అవసరం. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురు గురుగ్రహానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. అది దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా గురువులను సందర్శించండి. గురువులు భగవత్ సమానులు. మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము, మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమై సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను పూజించండి. తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను, వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి. తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించడము, సద్గురువులను సందర్శించడము, క్షేత్రాలను సందర్శించడము, స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించ సందర్శించడము, తీర్థయాత్రలు చేయడము, వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు. ఈ విధంగా మీరు చేయండి. పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం.